శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠము, చీమలవారి గూడెం ఆశ్రమము ఆధునిక జనజీవనానికి దూరంగా ప్రశాంతమైన ప్రకృతి అందాలతో, పక్షుల కిలకిలారావములతో, సహజ సిద్ధమైన వన సంపదతో నయనానందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే సుందర ప్రదేశము ఈ చీమలవారి గూడెం ఆశ్రమము. అటవీ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రముగా గిరిజనులకు ఆధారదైవమై గిరిజనుల మనోవాంఛలు తీరుస్తూ అభయహస్తమును అందిస్తూ ప్రగాఢమైన వారి భక్తి విశ్వాసములతో మనశ్శాంతిని, ఆనందాన్ని కలుగజేసి తృప్తికరమైన జీవనాన్ని ప్రసాదిస్తున్నారు. ఈ వటవృక్షానికి సమీపాన ఋషి కుటీరాన్ని పోలి ఉన్న పర్ణశాల ధ్యానులకు ధ్యానాన్ని, భక్తులకు ఆరాధనా సౌలభ్యాన్ని ప్రసాదిస్తూ ప్రతి గురువారం సాయంకాలం నిర్వహించే ఆరాధనలో గిరిజనులు పాడే కీర్తనలు, గేయములు, పాటలు రహదారి వెంబడిపోయే వారిని ఆకర్షించి తాత్విక విచారం వైపు మళ్లిస్తాయి. విశిష్ట పర్వదినములలో గిరిజనులు ప్రదర్శించే కోలాటము చూపరులను అత్యంత రమణీయంగా ఆకర్షింపచేస్తుంది.